Your favourite shopping destination Value Zone Hyper Mart ఇప్పుడు మన అమీర్పేట్ లో పిల్లర్ నంబర్ 1081 వద్ద.
నాకు ఇందాక నుంచి ఒకటి కొడుతుంది. ఒకటి అడగాలని ఉంది.
కొడుతుందా?
ఆ! అడగాల.
అదే అదే ఇలా ఇలా అనుకుంటున్నావు కదా, చెప్పే.
అహా!
అడిగే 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 అడిగే.
కాదు, ఏంటి గడ్డం మీసం?
పీసీఓడి అప్పుడు వచ్చింది డార్లింగ్.
హ్మ్.
That is కరెక్ట్‌గా ఈ షూటింగ్స్ ఆ టైంలోనే నాకు పీసీఓడి వచ్చింది.
హ్మ్. హ్మ్.
పీసీఓడి వచ్చేసరికి హెయిర్ గ్రోత్ వస్తది.
హ్మ్. తెలీదు నాకు.
జప్పని షూటింగ్ అంటే నాకు అదంతా తెలీదు యాక్చువల్లీ.
హ్మ్. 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 హ్మ్.
ఫేషియల్ హెయిర్ మామూలుగా చాలామంది లేడీస్‌కుంటే థ్రెడ్డింగ్‌లు చేయించుకుంటారు.
హ్మ్.
వన్స్ ఇన్ 15 డేస్ అట్లాగా ఎళ్లి థ్రెడ్డింగ్స్ అది చేయించుకుంటారు మామూలుగా అయితే.
హ్మ్. హ్మ్.
చాలామంది లేడీస్‌కి ఒక 80% 90% of the ladies have facial hair.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే థిన్‌గా ఉంటది కొంతమందికి, కొంతమంది థిక్‌గా ఉంటది.
హ్మ్.
అది ఫేషియల్ హెయిర్ థ్రెడ్డింగ్‌లు ఇలాంటివన్నీ చేయించుకుంటారు.
హ్మ్.
మనకి డైరెక్ట్‌గా షూటింగ్‌లు ఇలాంటివన్నీ ఉండడం వల్ల ఇలా కనిపిస్తుంది అనగానే సప్పని మన మేకప్ వీళ్ళ దగ్గర గాని, హెయిర్ స్టైలిస్ట్ గాని రేజర్ ఉంటది జుబ్బని ఇలా అనేసేవాళ్ళం.
హ్మ్.
అసలు నాకు ఫస్ట్ స్టార్ట్ అయింది ఎప్పుడంటే ఎంబీఏ అవ్వగానే గుండు చేయించుకున్నాను.
హ్మ్.
గుండు చేయించుకున్నప్పుడు మొత్తం బ్లేడ్ ఇలా ఏసాడు.
హ్మ్.
మొత్తం ఇలా ఏసేసాడు బ్లేడ్.
హ్మ్.
ఆ తర్వాత సైడ్ స్టార్ట్ అయింది.
హ్మ్.
ఇంకా ఇక్కడ మామూలుగా అయితే ఇలా స్టార్ట్ అయింది. My mom also has facial hair.
హ్మ్.
But she plucks it and threading అది చేయించుకుంటారు.
బాగా కనిపిస్తుంది నాకు. ఎక్కువ కనిపిస్తుంది.
లేదు, తిరగట్లేదు.
ఉంది. గట్టిగా ఉంది.
అంటే ఈ షూటింగ్ కంటిన్యూటీ ఎక్కడ దాకా ఉందో అక్కడ దాకా పెట్టుకున్నా. మళ్ళీ ఎళ్ళగానే యాహ్!
తీస్తావా?
తీయించేసుకుంటాను ఎప్పటికప్పుడు.
తీసేసుకో.
అది ఇప్పుడేదో రోల్ ఆన్ లాంటిది వచ్చింది.
హ్మ్.
దాంతో తీసేస్తే అయిపోతుంది.
ఓకే.
మళ్ళీ Blade పెట్టానంటే నీ సైజ్ వస్తదేమో అని భయం.
<clears throat> చూడు మనది ఎంత బాగుంది చూడు.
అంటే మరీ నేను కూడా ఇలాగ షేవింగ్‌లయి చేశాననుకో, మరీ హ్యాండ్సమ్‌గా ఉంటే కష్టం.
ఆ! ఆ!
హీరోకి లెక్క రోల్ అడిగితే మళ్ళీ నీకు ఇబ్బంది అయితది.
<chuckles> నాకా? <laughs> నాకు నువ్వు మాట్లాడుతుంటే ఇటు నుంచి అటు, ఇటు అటు నుంచి ఇటు ఇటు కనెక్ట్ అయిపోతున్నాను నేను. <laughs> కాదు, ఎప్పుడు వస్తున్నాయి? ఎప్పుడు రాబోతున్నాయి నీ మూవీ ఇప్పుడు చేయబోతున్నావన్నీ?
యాహ్! వచ్చేస్తాయండి. ఈ ఎండ్ ఆఫ్ the year లోపల వచ్చేస్తాయి.
ఓహ్!
ఒకటి దసరా ఉంది.
పెద్ద పెద్ద బ్యానర్సు.
ఒకటేమో పెద్ద బ్యానర్స్ 2 ఉన్నాయి.
హ్మ్.
చిన్న బ్యానర్స్ 2 ఉన్నాయి.
నువ్వు చేసిన సినిమా రానిది ఏదైనా ఉందా?
ఆలోచించాలి.
ఏం గుర్తుండవా? నువ్వు లైఫ్‌లో నార్మల్ నువ్వు ఎలా ఉంటావు? ఏం జరిగితే అది <laughs> ఓయమ్మ!
ఇలాగే ఉంటా.
అంటే ఏం జరిగితే అది జరగని అనుకుని వెళ్ళిపోతావా?
అంతే మరి. ఏమన్నా నీ చేతుల్లో ఉంటదా?
హ్మ్.
ఏముండదు.
హ్మ్.
పొద్దున్న అలా లేసామంటే ఓహ్! You are alive today.
హ్మ్.
బతికున్నావు నువ్వు ఇవాళ.
హ్మ్.
సో, ఇవాళ ఏం చేయాలో అని టు do list చూసుకుంటా. నా ఫ్రెండ్స్‌కి చెప్పేస్తా.
హ్మ్.
అరే 10కి ఫోన్ చేసి నాకు ఇది రిమైండ్ చేయవా అని. మా నాన్నకు ఫోన్ చేసి చెప్పేస్తా.
హ్మ్.
అరే పలానా డేట్ ఇది అడిగారు ఈవెంట్ మేనేజరు, కన్ఫర్మ్ చేస్తానన్నారు.
హ్మ్. హ్మ్.
ఆ డేటు నేను అడగాలి, గుర్తు చేయి నాకు అని చెప్పేస్తా.
హ్మ్. హ్మ్. హుహు.
అట్లా చెప్పేసి పడుకుంటా.
ఓకే.
పొద్దున్న లేసానా సరే సరే ఇవన్నీ చెక్ చేసుకుంటాను.
హ్మ్. హ్మ్. పైసలా ఇలా?
పైసలు కాదురా, ఈ డేట్లు ఇవన్నీ చెక్ చేసుకుని ఆ రోజు ఏమన్నా ఇలా షూటింగ్లు ఇలాంటివి ఏమన్నా ఉంటే అవన్నీ ఫాలో అప్ చేసుకొని ఇది చేసుకుంటాం అంతే తప్ప.
ఆ! ఓకే. ఓకే. అంతే తప్ప.
I have to do, yeah. And దాని తర్వాత ఫ్యూచర్ ప్లానింగ్ ఉంటుంది.
ఓహ్!
Okay, whom we I mean next ఏదన్నా ఇది ఉందా, I have to go and sit in meeting, లేకపోతే నరేషన్ ఏమన్నా వినాలా, అట్లాంటి.
హ్మ్. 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 నువ్వు అమ్మాయి కదా! ఆహా! ఆగు విను పూర్తిగా. మాలేసుకుంటున్నావు. తప్పు కాదా?
వేసుకుంటా, తప్పెందుకు అవుతుంది?
అంటే
పార్వతీదేవి శివదీక్ష చేయలేదా?
45.
ఫస్ట్ స్టార్ట్ చేసిందే పార్వతీదేవి శివదీక్ష చేసింది.
అంటే ఇలాగా ప్రాబ్లమ్స్ ఉంటాయిగా.
టాబ్లెట్స్, ఇంజెక్షన్స్.
ఇష్యూ అవ్వదా?
అంటే యూట్రస్తో నాకు పెద్ద పని లేదు. పెళ్లి చేసుకుని పిల్లలు కానీ వాళ్ళకి పని ఉంటుంది యూట్రస్తో, నాకెందుకు?
పెద్ద స్టేట్మెంటే.
పెద్ద స్టేట్మెంటే.
పెద్ద స్టేట్మెంటే. Okay.
So <clears throat> actually so I mean అదే చెప్తున్నా కదా, ఇలాగ స్టెరాయిడ్స్ అయ్యి తీసుకొని కంట్రోల్.
చెప్పు, ఏదో చెప్పాలనుకుంటున్నా చెప్పు. చెప్పు. హ్మ్.
పీసీఓడి వల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ 2-3 నెలలకు ఒకసారి వస్తుంది.
అంటే నేను నీ దాంట్లోనే మీ అభిమానులే అన్నారు. ఎక్కువ స్టెరాయిడ్స్ తీసుకోక హెల్త్ ఇష్యూస్ ఎక్కువ ఇదంటే నేను ఒక కామెంట్ చూసా. మీ అభిమానులు నీ గురించి అంత ఆలోచిస్తుంటే ఎందుకంత అవసరమా? ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ అవుతాయి వాటి వల్ల?
యూట్రస్ తీసేస్తారు.
తీసేసా.
అమ్మయ్యా అనుకుంటా.
అమ్మయ్య!
నెల నెల ఎవడు పడతాడా పీరియడ్ పెయిన్ ఇవన్నీ.
ఓకే. ఇప్పుడు ఇచ్చావు క్లారిటీ. కట్రా.
ఎర్రెర్రగా అయిపోతున్నావు పాపం.
నాకు ఏం మాట్లాడ అర్థం కాదు. టప్ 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 అని తగులుతున్నాయి నాకు షాక్.
హే యాంకర్ శివాకి ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. First time in an interview. Okay. అరే నీ గురించి గట్టి గట్టి క్వశ్చన్లు అడుగుతావు,
హ్మ్. హ్మ్.
ఇంటర్వ్యూల్లో రోస్టులు చేస్తావు, ఇదే ఏదైనా విన్నాను.
హ్మ్.
ఇంత బుద్ధిమంతుల్లాగా అలా బ్రష్ అవుతూ బుగ్గలు ఎర్రగా అవుతూ ఏమనాలో అర్థం కాదు.
హ్మ్. నీకు ఇందాక అలా సోఫాలో కూర్చున్నప్పుడు ఏం చెప్పా?
<laughs> Why this change?
మనోళ్ళు అనుకున్నా.
నేను ఇప్పుడు ఇంటర్వ్యూ చేస్తున్నాను, చెప్పు.
అంటే అంటే <clears throat> నీ నీ ఇది నువ్వు ఇలా. వేరే వాళ్ళు అలా. <tsk> అంటే ఒకరు ఏ గెస్ట్‌తోని ఎలా చేయాలో అలా చేసుకొని పోతాం అన్నమాట.
అంటే వాళ్ళు చూస్తే రోస్ట్ చేయాలనిపిస్తుందా నీకు?
సరదాగా.
నన్ను చూస్తే రోస్ట్ చేయాలనిపించట్లేదు?
లేదు. నువ్వే తిరిగి నాకేదో చేసేలా
<laughs> ఇది యాడ్‌లో వేసుకోండమ్మా.
ఆ!
పాపం శివ రోస్టర్ ఇది అది అంటారు కదా వాళ్ళని.
ఆ!
పాపం శివ అమాయకుడు అన్నట్టు బాగా ఇదవుతుంది అనమాట.
పాపం. ఈ మధ్య మేము మారిపోయాం సార్.
ఏ ఎవరన్నా తిట్టారా? ఎవరన్నా కొట్టారా?
లేదు, నన్నెవరు కొడతారు, నన్నెవరు తిడతారు. మనది నాకనిపించాలి.
మరే లేకపోతే ఏమన్నా దెబ్బతిన్నావా?
అలాంటి దెబ్బలేం తినలే. మిమిక్రీ చేస్తూ ఉంటావు కదా! మిమిక్రీ నేర్చుకున్నావా? ఆటోమేటిక్‌గా అలా ఫ్లోలో కొట్టుకొచ్చిందా?
ఆటోమేటిక్‌గా ఫ్లోలో వచ్చేస్తది.
ఫ్లోలో కొట్టుకొచ్చిందా?
ఆ! ఫ్లోలో కొట్టుకొచ్చేస్తది.
గీతమాధురిది బాగా చేస్తావు కదా నువ్వు?
అదే ఎళ్తుంది కదా! ఇంకా నిన్నే ఎవరో పంపారు.
ఇంకా నడుస్తుంది. గీతమాధురి ఫోన్ చేసిందా?
ఆ! గీతమాధురి కూడా పాపం వాయిస్ నోట్ పెట్టింది.
ఆ! ఏమని?
నేనే చెప్తున్నా.
ఆ!
ఎగ్జాక్ట్‌గా ఉందక్క.
ఆ!
చాలా బాగా చేశారు.
ఆ! <laughs> ఆ!
అని చెప్పింది పాపం.
యాహ్!
అది తనకి ఎప్పటినుంచో తెలుసు. అంటే ఒకసారి షోలో హనుమాన్ నేను పెర్ఫార్మ్ చేస్తున్నాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ తనలాగా మాట్లాడి పాడుతున్నప్పుడు వీడియో తీసి పంపించేసాడనమాట మనోడు.
ఓకే.
అప్పుడే పాపం వాయిస్ నోట్ పంపింది. ఏ ఎలా ఉంది?
హ్మ్.
నీ పరువు తీయనులే అన్నా.
హ్మ్. ఏ లేదు, ఎగ్జాక్ట్ చేస్తున్నావు.
అంటే తనే వాయిస్ నోట్ పంపించింది నాకు పాపం.
ఎగ్జాక్ట్ చేస్తున్నావు యాక్చువల్లీ.
ఆ! ఎగ్జాక్ట్ ఉంటది.
అవును. అలా సెట్.
చాలామంది చేశారు. కానీ మీదైతే నేనే చెప్తున్నాగా ఇంకెవరో దగ్గర ఎందుకు అంటది.
ఆ! ఎంతమంది వాయిస్‌లొచ్చు నీకు?
ఇలాగే చిలిపిగా కొన్ని కొన్ని అలా ఎళ్తా ఉంటాయి అంతే.
ఆ! ఆ! ఎంటర్‌టైన్ చేస్తూ ఉంటావు నైట్.
<clears throat> అంటే స్టేజ్ ఎక్కాక ఇంకా ఆ ఫ్లోలో ఉంటాం.
ఆ! ఆ!
నువ్వు మైకు పట్టుకుని ఎదురుకుండా గెస్ట్ ఉంటే నీ ఫ్లోలో నువ్వు ఎలా ఉంటావో అలా మేము స్టేజ్ ఎక్కాక మా ఫ్లోలో మేము ఉంటాం అన్నమాట.
ఉంటావా? ఆహా! ఆ! ఇది కూడా ఏదో వాయిస్ వస్తుంది.
సిగ్గుపడకు.
ఛీ! గబ్బునా కొడకా.
గబ్బునా కొడకా ఎంతమందిని చంపుతావు?
డన్. Thank you. హ్మ్. ఏమన్నా షేర్ చేసుకోవాలనుకుంటున్నావా?
ఏం షేర్ చేసుకోవాలి?
ఏదైనా నీ నీ అహా!
షేర్ బటన్ నొక్కాలా? లైక్ బటన్ నొక్కాలా? ఏం చెప్పు చెప్పు చెప్పు.
అది కాదు. నీ లైఫ్‌లో ఎవరితో షేర్ చేసుకోలేనిది ఒక విషయం ఆడియన్స్‌తోని షేర్ చేసుకోవాలనుకుంటే ఏం షేర్ చేసుకుంటావు ఫైనల్‌గా?
ఎవరితోనూ షేర్ చేసుకోలేనిది.
హ్మ్.
ఆడియన్స్‌తో షేర్ చేసుకోవాలనుకో.
హ్మ్.
అరే! షేర్ చేసుకోవాలంటే ఎవరన్నా ఫ్రెండ్‌తో గానీ, బాబుతో గానీ ఎవడితోనా షేర్ చేసుకుంటాడురా.
నేను ఫ్రెండే షేర్ చేసుకో.
అని నువ్వు షేర్ చేసుకోవా? ఏం నడుస్తుంది?
నేను షేర్ అహా! చెప్పు.
ఏం నడుస్తుంది ఇప్పుడు?
ఆ! చెప్పు. చెప్పు.
అట్లాంటిదేం లేదు. అలా నేను షేర్ చేసుకోవాలంటే ఓపెన్‌గా ఇన్‌స్టాగ్రామ్ లైవ్ పెట్టి షేర్ చేసేస్తా.
హ్మ్.
I mean అంత దాయడాలు ఏమి ఉండవు. If there is any update or something like that.
హ్మ్.
Yeah! Share చేసేస్తా.
మరీ ఓపెన్‌గా ఉంటే ప్రాబ్లమ్ కదా! అసలు.
ఏం ప్రాబ్లమ్?
ఏదైనా వస్తాయి కదా పబ్లిక్.
ఒక 2 ప్రాబ్లమ్స్ చెప్పవా?
ప్రతీదీ తెలిసిపోయినా జడ్జ్ చేస్తారు.
అది మనం వాడేంటి తొక్కలో జడ్జ్ చేసేది?
నెక్స్ట్.
అంతే, ఇంకేం లేదులే.
ఒకటి ఒకటి చెప్పావు జడ్జ్ చేస్తారని. వాళ్ళు ఎవరు జడ్జ్ చేయడానికి? ఫస్ట్ ఎవరి లైఫ్ వాడిని చూసుకోమను, పక్కన వాడిని జడ్జ్ చేయడం కాదు. ఎవరి లైఫ్ వాడిని చూసుకుంటే లైఫ్ బాగుంటుంది.
ఓకే. మనం అన్నీ చెప్పేసుకున్నా కూడా అవి జరగవు.
అంటే <clears throat> నీ రాత అలా రాసి పెట్టుందనుకో, చెప్పుకుంటే జరుగుతాయి. మరి చెప్పుకోకపోతే దాచిపెట్టుకుంటే జరుగుతాయా?
దొరికితే అని అనుకుంటారు.
ఎలా అలాగా?
అంటే ఏదో అంటారు కదా, దిష్టి.
దిష్టి ఫ్యాక్టర్ అంటావా? నేను కొంచెం నమ్ముతా, అందుకని కొన్ని షేర్ చేసుకోకుండా ఉంటాము.
అది ఇది ఇప్పుడు ఇది <laughs> వచ్చావు.
దిష్టి ఫ్యాక్టర్ <clears throat> అంటే నమ్మాల్సి వస్తుంది కొంచెం
ఈ మధ్య.
అంటే బురీ నజర్.
అంటే?
అంటే చెడ్డ కళ్ళు, కుళ్ళు కళ్ళు, బ్యాడ్ ఐస్. అంటే <clears throat> ఇప్పుడు ఒక ఫ్రెండ్తో నేను ఫోటో పెట్టాను అనుకో, బా వీళ్ళిద్దరూ చక్కగా చిల్ అవుతున్నారు, లేకపోతే ఏమన్నా సినిమా దీంట్లో ఏమన్నా డైరెక్టర్తో పెట్టాను అనుకో, బా
అవును. వాడు ఛాన్స్ కొట్టాడు.
అని, అంటే అది వావ్ ఛాన్స్ కొట్టారు నైస్ అని మెసేజ్ చూసి వెంటనే నేనైతే ఎవరన్నా నా ఫ్రెండ్ ఎవరితోన్నా పెట్టారనుకో, ఏ లవ్వా లేకపోతే ఏంది, లేకపోతే ఏ కొత్త మూవీయా, ఏ good luck man, may God bless you అని మంచిగా అనుకుని దాని గురించి వదిలేస్తాం.
కొట్టాడు.
కొంతమంది అట్లా కాదు కదా, ఎట్లా చూస్తారు, అమ్మని అమ్మ కొత్త ఛాన్స్ కొట్టేసి ఎంత వస్తుందో ఏంటో ఏంటి అని కుళ్ళుకునే సమాజం ఇప్పుడు కలికాలంలో నడుస్తుంది.
కొట్టాడు.
అవతల వాళ్ళు <clears throat> ఏమన్నా సఫర్ అవుతున్నారంటే దోలు తీరింది అదొకే అనుకుని, లేకపోతే వెంటనే అంటే సఫర్ అవుతున్నారంటే వాళ్ళు అడగకుండానే మనం డర్లింగ్ నువ్వు బాగానే ఉన్నావా. ఇప్పుడు నువ్వు ఒక స్టేటస్ వస్తావు, ఎవరో కొంచెం అలాగా సాడ్ స్టేటస్ పెట్టారు, స్క్రీన్ షాట్ తీసుకుని ప్రాబబ్ నచ్చిందని పెట్టుకుని ఉండొచ్చు,
అవును.
లేకపోతే అది వాళ్ళు కనెక్ట్ అయ్యి వాళ్ళు అప్పుడు అనుభవిస్తున్న సిచ్యుయేషన్తో పెట్టుకుని ఉండొచ్చు. నువ్వు డర్లింగ్ are you okay అండర్లో నీ సొమ్మేం పోదు.
అనరు.
నిజంగా ఆ టైంలో వాళ్ళు అట్లాంటి సిచ్యువేషన్లో ఉంటే ఒకళ్ళు somebody is checking on me అనే ఫీలింగ్ ఉంటుంది. అట్లాంటిది ఎవరికి ఉండదు. ఏదో అయింది మొత్తానికి అనుకునే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. అదే ఏమన్నా హ్యాపీ అకేషన్ ఏమన్నా ఇది పెట్టారనుకో, ఏ నైస్ రా గాడ్ బ్లెస్ you, ఇలాగే హ్యాపీ, ఎప్పుడు హ్యాపీగా ఉండు అనుకుని వదిలేస్తా.
నీ లైఫ్‌లో ఉన్నారా అలాంటి ఫ్రెండ్స్?
<clears throat> నాలాంటి ఫ్రెండ్ నాకు ఎప్పుడు దొరుకుతారా అని చూస్తూ ఉంటా.
అది నువ్వు ఇది చెప్తుంటే నాకు అర్థమైంది. అలాంటి ఫ్రెండ్ ఇంకా నీకు లైఫ్‌లో లేడని.
చెప్తున్నా. ఉన్నారు, ఉన్నారు, very few, 1 or 2, 2, 3 actually.
హ్మ్. హ్మ్. తక్కువ. Okay.
కానీ అలాంటి ఫ్రెండ్స్ ఇప్పుడు అస్సలు అలా ఫోన్ చేసి వాయిస్ డల్‌గా అనిపించినా సరే, డల్లింగ్ ఏమైంది చెప్పుకో, సర్లే ఓకే ఫైన్ అని చెప్పి ఇంటికి వెళ్ళిపోయే నాలాంటి వాళ్ళు నాకు ఫ్రెండ్గా ఉంటే నాకు హ్యాపీగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఫ్రెండ్స్. నువ్వు అలా వెళ్తావు. యాహ్!
నేను వెళ్ళిపోతా, వెంటనే వెళ్ళిపోతా.
నువ్వు వెంటనే వెళ్ళిపోతావు.
You know that.
అవును. దగ్గరుండి చూసుకుంటావు, పంపిస్తావు. యాహ్! అది నాకు తెలుసు. నాకు ఒకటే లాస్ట్ ఫైనల్ ఆడియన్స్
నువ్వు నవ్వితే చాలా పింక్ అయిపోతున్నావు డార్లింగ్ నువ్వు.
అయినా అలాగే ఉంటది.
అలాగే ఉంటుందా?
హ్మ్.
ఓకే.
ఫైనల్ క్వెషన్ ఒక కామెంట్ నేను చూసాను.
ఆహా! చెప్పు.
యాహ్! నువ్వు ఎప్పుడైనా అమ్మాయికి లిప్ లాక్ ఇచ్చావా?
ఇచ్చా.
అంటే ఏ ఉద్దేశంతో?
ఇవ్వాల్సి వచ్చినప్పుడు ఇచ్చా.
అంటే <laughs>
అయిపోయింది. ఇవ్వాల్సి వచ్చినప్పుడు ఇచ్చా.
అంటే అంటే?
ఇవ్వాల్సి వచ్చినప్పుడు ఇచ్చాను డార్లింగ్.
హ్మ్.
కాలేజీలో ర్యాగింగ్లో కావచ్చు,
ఆ!
ట్రూత్ ఆర్ డేర్లో కావచ్చు.
హ్మ్. రాత్రి గేమ్‌లు ఆడతారు. ఆ గేమ్‌లో అవ్వచ్చు.
దా ఇద్దరం ట్రూత్ ఆర్ డేర్ ఆడదాము.
రే ఆడుకుందాం.
డార్లింగ్ నీకే లిప్లోకి ఇస్తాడు డార్లింగ్ వాడు. నేను చెప్తాను.
<laughs>
నువ్వు అమ్మాయికి లిప్లాక్ ఇచ్చావు అన్నావు. Yes, I gave lip lock.
Done. Thank you.
దొరికేసింది కదా, ఇంకో ప్రోమో పెట్టి దొరికేసింది కదా.
ఆ! Done. Done. Thank you so much Snigdha. Health కూడా బాలేదు. పాపం టాబ్లెట్ వేసుకొని నా గురించి వచ్చావు. అది కూడా ఎందుకు వచ్చావు అంటే 2 హ్యాండ్లు ఇచ్చావు కాబట్టి.
హ్యాండ్లేంటి లెగ్గలు ఇచ్చా.
భార్య లెగ్లు కూడా 10 వరకు వెయిట్ చేయించేసి హ్యాండ్లు ఇచ్చి లెగ్లు ఇచ్చి ఫైనల్గా వచ్చి కూర్చొని ఒక ఫ్రెండ్లీగా టాక్ మాట్లాడుకున్నాం. Thank you so much. ఇండస్ట్రీలో మంచి సక్సెస్ అవ్వాలని, మంచి ప్రాజెక్ట్స్ తోటి జనాలందరినీ ఇంకా ఎంటర్టైన్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you darling.
Wish you all the best.
నువ్వు కూడా చాలా మందిని రోస్ట్ చేయాలని, మంచి మంచి ఇంటర్వ్యూ చేయాలని,
నేను అలాంటివన్నీ చేయను.
అండ్ బాగా మంచి ఫ్లింగ్స్ అండ్ మంచి
ఫీలింగ్స్ అది మన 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 అందానికి, మన ఫేస్ కట్కి మనకి ఇచ్చే కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అదే అదే అవ్వాలని కోరుకుంటూ
కానీ మంచిగా అవ్వాలి, మళ్ళీ కనబడాలి తెలుగు ప్రేక్షకులు, మళ్ళీ ఎంటర్టైన్ చేయాలని.
కనబడుతున్నా.
ఇప్పుడు కనబడతాయి,
వద్దన్నా కనబడతా ఉంటా,
<laughs> వస్తూనే ఉంటాం, ఉంటా.
వస్తూనే ఉంటావు. కాదు పాతవి కూడా వేస్తుంటారు సీన్లు, వస్తూనే ఉంటావు.
వస్తూనే ఉంటాయి, ఏదో సిచ్యువేషన్ Thank you so much. చాలా మంచి కన్వర్జేషన్ అయింది.
Yep.
ఓపెన్గా thank you.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు. మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.